అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseedamuchata. ఈ సర్కారుకు తెలివి సోయి అన్న ఏమన్నా అంగట్లకెళ్ళి దొరికితే తెచ్చి చావన్ ప్రాస్ లెక్క రోజంత తినబెడితే మంచిగుండేమో అంటుండ్రు నెటిజన్లు. ఇంత వరదలు వస్తే బాధితులను కాపాడేందుకు ఒక్కటంటే ఒక్క హెలికాప్టర్ అన్నది తెచ్చి పంపిందా ఈ సర్కారు? ఖమ్మం యాకూబ్ అనే కార్మికుడు కొట్టుకపోతున్నా అని ఫోన్ చేసినా కూడా చేతులు ఎత్తేసింది ఈ సక్కదనాల గవర్నమెంటు. హెలికాప్టర్లు రప్పీమంటే వెదర్ అనుకూలంగా లేదని కుంటి సాకులు చెప్పిండ్రు. కేంద్రంతో మాట్లాడైనా తెప్పిండ్రంటే అట్లా శాతగాలేదు. మరి వాళ్ళకన్నా సోయి లేదు, మీరన్నా పంపొచ్చు కదంటే కేంద్రం వెళ్ళేమో గిట్లా అంటాండ్రు. వరద టైంలో కూడా ఫంక్షన్ లెక్క డెకరేషన్ చేసిన స్టేజీ లెక్కి మాట్లాడొస్తుంది కానీ వరద బాధితులను ఎట్లా ఆదుకోవాలనో తెలియనట్టున్నది ఈ సర్కారుకు. రెండు హెలికాప్టర్లను పిలిపించి బాధితులను ఆదుకునే దిక్కు కూడా లేకుండా అయింది. పోనీ కేంద్రం వాళ్ళు మీరేం చేస్తుండ్రు? పరిస్థితి చూసన్న పంపద్దా అంటే మాకేమెరక, తెలంగాణ సర్కారు మాకు వరదల గురించి ఏం చెప్పలేదు, ఆడికి మేము రెండు హెలికాప్టర్లను పంపినాం ఎందుకైనా మంచిదని. మరి వాటిని ఏం చేసిండ్రు ఈ సర్కారు వాళ్ళు వాడుకోకుండా అని ఉల్టా ఏకి పడేస్తాండ్రు. మరి కేంద్రం వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు పంపిన రెండు హెలికాప్టర్లు ఏమైనట్టు? బాధితులను కాపాడనీకి పోతే బరువు ఎక్కువైతుందని ఆపిండ్రా? ఎన్టీఆర్ఎఫ్ బృందాలను కూడా పంపినామంటున్నది కేంద్రం. మరి వాళ్ళ సేవలు వాడుకోనికి వీళ్ళకేం అడ్డొచ్చింది? హకీంపేటలో రెండు హెలికాప్టర్లను పెడితే వాటిని పిలిపించి బాధితులను కాపాడకుండా ఏం పడావు చేస్తున్నట్టు? గంతమంది ప్రాణాలు పోతుంటే ఈ సర్కారుకు లెక్కలేదా? అరే ఖమ్మమంతా వరదలతోటి అరిగోసలు పడుతుంటే కనీస సమాచారం కూడా కేంద్రానికి ఇయ్యరా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. గట్లున్నది పరిపాలన ఎవ్వారాల్లా సర్కారుకు సక్కదనం. ఇంకా ముఖ్యమంత్రి సార్ ఏమంటాడు? మా ముగ్గురు మంత్రుల ముందు చూపుతోటి ఖమ్మానికి ప్రమాదం తప్పింద చిలక పలుకులు వాల్కుతాండు అని నిప్పులు జరుగుతాండ్రు ఖమ్మం వరద బాధితులు.